Hi everyone, welcome to my channel. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్తో ఈరోజు మీ వీడియో చేస్తున్నాం అండి. చాలామంది క్వశ్చన్ అడుగుతున్నారు, మేడం బడ్జెట్ని బ్యాలెన్స్ చేయాలి అంటే ఒకవైపు ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి, ఒకవైపు ఈఎంఐలు పే చేయాలి, సో ఇన్ఫ్లేషన్ పెరుగుతూ ఉంది, సో ఏదో ఒకటి తగ్గించుకుంటే కానీ బ్యాలెన్స్ అవ్వడం లేదు. సో ఈ ఇన్వెస్ట్మెంట్స్ ఇప్పుడు మార్కెట్స్ చాలా హై లెవెల్లో ఉన్నాయి. ఈ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మంచి రిటర్న్స్ వచ్చాయి. ఈ ఇయర్ నెక్స్ట్ 2 ఇయర్స్ కొంచెం మోడరేట్ రిటర్న్సే వస్తాయి కాబట్టి so is it better to stop investments and start paying something into towards EMIs? తొందరగా పే చేసేసుకుంటే కొంచెం లోన్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి. సో దానివల్ల మాకు బడ్జెట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది, సో పీస్ ఆఫ్ మైండ్ కూడా ఉంటుంది. సో ఏది బెటర్? ఇప్పుడు ఇంట్రెస్ట్ రేట్స్ ఆల్మోస్ట్ 9% ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కానీ మార్కెట్లో మనకి ఈ నెక్స్ట్ 2 ఇయర్స్ మీకు అంత రిటర్న్స్ రాకపోతే అసలు, సో ఈ విధంగా మనకి ఏదైతే ఇవైతే ఖచ్చితంగా మనం 9% అయితే పే చేయాలి. బట్ మార్కెట్లో అయితే గ్యారంటీడ్ రిటర్న్స్ ఎవ్రీ ఇయర్ 12-15% అయితే రావు కదా. సో ఇలాంటి మార్కెట్స్ పీక్లో ఉండేటప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ ఆపేయడం మంచిదా అనే క్వశ్చన్ అనేది అందరూ అడుగుతున్నారండి. అండ్ కొంతమందికి ఏంటంటే బోనస్ అది ఎరియర్స్ కానీ ఈ ఇయర్లో ఇయర్ స్టార్టింగ్ ఫైనాన్షియల్ ఇయర్ అందరికీ కూడా బోనస్ అమౌంట్ ఒక 2 lakhs 3 lakhs variable pay అనేవి అందరికీ అమౌంట్ వస్తూ ఉంటుంది. ఆ లంసం ఏం చేయాలి? investment చేయాలా, లేకపోతే ఈ హోమ్ లోన్ కానీ పర్సనల్ లోన్ కానీ ఏదైనా ఉంటే ప్రీపేమెంట్ చేసేసుకోవడమే బెటరా? ఫస్ట్ థింగ్ ఏంటంటేనండి, మీకు ఏమైనా బోనస్ అమౌంట్ వచ్చినా ఏమొచ్చినా మీకు క్రెడిట్ కార్డ్ బిల్ ఉంటే ఇమ్మీడియట్గా పే చేసుకోండి. That is the first advice I wanted to give everyone. ఎందుకంటే దాని మీద 36% పర్ యానం మీకు ఇంట్రెస్ట్ పడుతుంది. మీరు ఎక్కడ investment చేసినా మీకు అంత రిటర్న్స్ అయితే రావు కాబట్టి మీకు ఏమాత్రం క్రెడిట్ కార్డ్ బిల్లు ఒక 1 lakh 1.5 lakh ఉందంటే మీకు అమౌంట్ రాగానే ముందు దాన్ని పే చేయండి. ఆ తర్వాత మీరు ఏదైతే ఈ హోమ్ లోన్ ప్రీపేమెంట్ గురించి మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో దాన్ని లైఫ్ స్టేజ్ బట్టి డిసైడ్ చేసుకోవాలండి. అంటే when you are young, అంటే మీరు 30 ఇయర్స్ 35 ఇయర్స్ ఈ స్టేజ్లో ఉండేటప్పుడు మీకు నెక్స్ట్ 15 ఇయర్స్లో రిటైర్మెంట్ ప్లానింగ్ ఉంటుంది, మీ హైయర్ ఎడ్యుకేషన్, మీ పిల్లల హైయర్ ఎడ్యుకేషన్ గోల్స్ అనేవి ఉంటాయి. సో మీకు కాంపౌండింగ్ అనేది రావాలి అంటే ఇన్వెస్ట్మెంట్స్ అయితే కంటిన్యూస్గా మనము చేస్తూనే ఉండాలండి. ఎందుకంటే మనకి హిస్టరీ ఆల్మోస్ట్ ఎప్పుడు ఇన్వెస్ట్ చేసినా ఒక 10, 15, 12 to 15% అయితే మనకి రిటర్న్స్ వస్తాయంటే always better than your 8%, 8.75 and 9% return of loan కన్నా ఇది కాంపౌండింగ్తో మీకు వెల్ పేమెంట్ అనేది, మీకు వెల్త్ క్రియేషన్ అనేది మీకు జరుగుతుందండి. సో కాంపౌండింగ్ కావాలి అనుకుంటే ఇమ్మీడియట్గా మీరు ఇన్వెస్ట్మెంట్స్ అయితే ఆపకుండా కంటిన్యూగా చేయాలి. బట్ ఎవరైతే ఈ రిటైర్మెంట్కి దగ్గరగా ఉంటారో వాళ్ళు మాత్రం ఇన్వెస్ట్మెంట్స్ కాకుండా ఈ ప్రీపేమెంట్ ఆఫ్ లోన్స్ మీదే, ఈ ఏదైతే హోమ్ లోన్ ఉందో దాని మీద కట్టేయడానికే మీరు ఎక్కువగా ప్రయత్నం చేయాలండి. సో లైఫ్ స్టేజ్ బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. సో మీ ఏజ్ ఏంటి, మీ లైఫ్ స్టేజ్ ఏంటి, మీరు అబౌట్ టు రిటైర్ అయితే లోన్స్ మీద, లోన్స్ తీర్చడం మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీరు 30sలో ఉన్నట్లయితే మీ పిల్లలు చిన్నగా ఉండి మీకు ఇంకా రిటైర్మెంట్ ప్లానింగ్కి, హైయర్ ఎడ్యుకేషన్కి టైం ఉన్నట్లయితే ఈ కాంపౌండింగ్ యావరేజ్ ఎఫెక్ట్ కోసమైనా మీ ఆపర్చునిటీ కోసమైనా రెండు బ్యాలెన్స్ చేస్తూ ఉండాలండి. ఇన్వెస్ట్మెంట్స్ అయితే అస్సలు ఆపకూడదు. ఎందుకంటే రీసెంట్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక client 45 years or another 10 years he can work. Already వాళ్ళ పిల్లలు ఇంటర్కి 10thకి వచ్చేసారండి. సో he always concentrated, అంటే very much obsession on paying the loans. So ఆయన అన్నీ కూడా ఈ లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ఆయన చేసిన పని ఏంటంటే లోన్స్ అన్నీ, ఆయనకున్న హోమ్ లోన్స్ అన్నీ కూడా జీరో చేయడం మీద చేశారండి. సో ఫైనల్గా ఆయన సక్సెస్ఫుల్గా 45 ఇయర్స్కి అన్ని లోన్స్, అంటే 42 ఇయర్స్కి అన్ని లోన్స్ తీర్చేశారు. బట్ ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళ పాప హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఎటువంటి సేవింగ్స్ లేవు. నెక్స్ట్ 10 ఇయర్స్లో వచ్చే ఆయన రిటైర్మెంట్ కూడా ఎటువంటి కార్పస్ క్రియేట్ చేయలేదు. ఇప్పుడు నుండి స్టార్ట్ చేస్తే అసలు మనకి కాంపౌండింగ్ ఎఫెక్ట్ కానీ ఆ రూపీ కాస్ట్ యావరేజింగ్ కానీ మనకి జరగదు. కాబట్టి so it is very hard for them to handle higher education ఎక్స్పెన్సెస్కి, మనకి రిటైర్మెంట్ ప్లానింగ్కి ఎక్కువ టైం లేదు. సో ఇప్పటి నుంచి సేవింగ్స్ చేసినా మీరు అంత వెల్త్ అనేది క్రియేట్ చేయలేరండి. సో మా అడ్వైజ్ ఏంటంటే రెండింటిని బ్యాలెన్స్ చేయండి. కొంత ఎస్ఐపిస్ అవన్నీ కూడా మీరు రన్ చేస్తూనే అండ్ ఒకవైపు మీరు లోన్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఎప్పుడైతే కొంత కొంత అమౌంట్ అదే ఈఎంఐని, అంటే మీరు నంబర్ ఆఫ్ ఇయర్స్ని పెంచుకోకుండా అట్లీస్ట్ మీరు కొంత ఈఎంఐస్ని పే చేసేస్తూ మేనేజ్ చేస్తూ ఉండాలండి. When you are at 30-35 years ఉండేటప్పుడు అయితే మరీ అబ్సెసివ్గా అయితే ఉండకండి. So stay tuned and stay invested. Thank you so much.